హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. టుడే మన స్పెషల్ వచ్చేసరికి ఎగ్ నూడిల్స్ అనమాట. అదే డబల్ ఎగ్ నూడిల్స్ అండి. పక్క బండి స్టైల్, పక్క బండి అంటే బండినే, కానీ ఇంట్లో చేస్తున్నా అంతే తేడా. రోడ్డుకి దీనికి రోడ్ సైడ్ ఉండే పక్క నూడిల్స్ అండి. ఇది ఎంత బాగుంటుంది అంటే అసలు దీని టేస్ట్ ఇంకా అల్టిమేట్ అనమాట. ఈ విధంగా పెట్టుకొని దడ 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 ఆడించేయాలన్నమాట మనకి. రైట్, పక్క గుమ్మగుమ్మలాడే నూడిల్స్ రెడీ. దీన్ని ఈ విధంగా ప్లేట్లో వేసేసుకోవాలి. అంటే మేము బయట ఎలాగిస్తాం అన్నమాట. వేసేసి దీనికి తోడు కొద్దిగా పైనుంచి ఆనియన్స్ అనేది ఈ విధంగా వేసేయాలి. నెక్స్ట్ దీంట్లోని ఒక ఫోర్క్ పెడియాలన్నమాట. రైట్, పడేసినామా. ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ అనేది చెయ్యాలన్నమాట. టేస్ట్ చేస్తే ఇంకా మామూలు కూడా అంత దెబిడి దిబిడే. ఆయన మీరు తిన్నది మీరే టేస్ట్ చూసి సూపర్ అంటారు అనేసి అంటారు. లేదండి, నేను వందల మందికి ఇస్తా, వందల మంది తింటారు, అందరూ సూపర్ ఉంది అనేసి అంటారు అన్నమాట. లేదంటే రేపు నుంచి నాకు బిజినెస్ జరగదు కదా. కాబట్టి నేను నిజమే చెప్తా. ఒక బాగోలేదు అనుకోండి, బాగోలేదు ఇదైతే కొద్ది టేస్ట్ అనేది కొద్ది డిఫరెంట్ వచ్చిందని చెప్పి చెప్తా. అది నేను హోటల్లో చేసే మాస్టర్ని కనుక నా ఐటమ్స్ కొన్ని వందల మంది తింటారండి. బాగోపోతే నేను ఇప్పటివరకు జాబ్ కూడా చేసేటోడు కాదు. అంటే కొంతమంది అంటారు అన్నమాట, మీ ఐటమ్ మీరే తింటారు, మీరే సూపర్ ఉంది అనేసి అంటారు అనేసి కాదు. ఇదైతే బాగుంటుందండి, సూపర్ ఉంటుంది అన్నమాట. ఓకే, ఆహా, అబ్బాబాబా, ఈ జన్మమే నూడిల్స్. ఓకే, ఈ డబుల్ ఎగ్ నూడిల్స్ అనేది ఎలా చేయాలో ఏంటో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామా. Let's start. ఈవేళ మన స్పెషల్ ఏంటంటే ఎగ్ నూడిల్స్ అనమాట, పక్కా బండి స్టైల్లోని. ఇప్పుడు నేను ఆల్రెడీ ఈవినింగ్ పూటలో బండి స్టైల్ లెక్కనే నూడిల్స్ అనేది పెట్టాను అన్నమాట. నాకు ఆల్రెడీ డైలీ ఒక 5 కేజీలు నూడిల్స్ అనేది వెళ్తూ ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే అక్కడ బాగా డిస్టర్బ్ అనమాట. బాగా డిస్టర్బ్ అంటే జనాలు రోడ్ సైడ్ కదా, బాగా జనాలు వస్తూ ఉంటారు, బాగా పబ్లిక్లో వీడియో తీయలేక మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేనైతే ఈ విధంగా సెటప్ చేసుకొని తీయడం అంటూ జరుగుతుందండి. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఈ నూడిల్స్ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి స్మాల్ నూడిల్స్ అండి. ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి స్మాల్ నూడిల్స్ అండి. అంటే వీటిలోనే 3 సైజులు ఉంటాయన్నమాట. ఇది ఒక సైజు చూసారు కదండి, ఇదేమో ఒక సైజు అనమాట. మొత్తం 3 సైజులు ఉంటాయి ఇవి. నేనైతే ఇది చిన్న సైజు అనేది తెచ్చుకోవడం అంటూ జరిగిందనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది 5 కేజీల ప్యాక్ అండి. ఇది నూడిల్స్ అనేది మనకి ఎక్కడా దొరకవు అనమాట. దొరకవు అంటే ఇటువంటి మీరు ఏ కిరాణా షాప్లోకి వెళ్ళినా సరే దొరకవండి. మీకు ఇటువంటి నూడిల్స్ కావాలి అంటే మాత్రం కంపల్సరీగా నూడిల్స్ పాయింట్లోకి వెళ్తే వాళ్ళ నంబర్ ఇస్తారన్నమాట. ఇది ఏంటంటే సపరేట్గా మేకింగ్ అంటూ చేస్తారు. ఇది ప్రత్యేకించి ఒక బ్రాండ్ కూడా ఉండదు అన్నమాట. ఈ విధంగానే లూజ్ 5 కేజీలు 5 కేజీలు అన్నట్టుగానే ఈ విధంగా తెస్తారండి. నూడిల్స్ కోసం అయితే నేను అర్థమైందనేసి అనుకుంటున్నాను. అదే ఒకవేళ మీకు కానీ ప్యాకెట్ నూడిల్స్ అయితే ప్యాకెట్ నూడిల్స్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇది చూశారు కదా, ప్యాకెట్ నూడిల్స్ అనేది అయితే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఇది కొద్ది పెద్ద సైజ్ అన్నమాట. అంటే దీన్ని మీడియం సైజ్ అనేసి అంటారు. ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి చాలా స్మాల్ సైజ్ అన్నమాట. ఇవి నూడిల్స్కి వచ్చేసరికి ప్రాసెస్ అయితే ఇదండి. కానీ చిన్నవి మాత్రం మీకు 100% ఎటువంటి కిరాణా షాప్లోని ఎక్కడా కూడా దొరకవు. కావాలంటే నూడిల్స్ పాయింట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు నూడిల్స్ సప్లై చేసే అతని నెంబర్ ఇమ్మంటే వాళ్ళు ఇస్తారన్నమాట.
ఇది స్టీమ్ Noodles అంటారు అన్నమాట, డ్రై కాదండి, స్టీమ్ అంటే ఎప్పటికీ ఇవి ఈ విధంగానే మెత్తగా ఉంటాయి. 2 రోజులు మాత్రమే స్టాక్ ఉంటాయి అన్నమాట, అంతకు మించి అయితే ఉండవు. అంటే Noodles కోసం తెలియలేని వాళ్ళ కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. నేనైతే ఒక 3 ప్లేట్లు వేసుకుందాం అనే ఉద్దేశంతోనైతే నేను కొద్దిగా అయితే పక్క తీసుకొని పెట్టుకున్నాను. దీనికోసం అని చెప్పేసి మనం ఈ Noodles ఫస్ట్ ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టడం అంటే ఈ డ్రై Noodles ఉడకబెట్టినట్టుగా దీన్ని ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు అన్నమాట. జస్ట్ చూడండి, నేను ఇక్కడ వేడి నీళ్ళు అనేది పెట్టుకున్నాను. ఈ విధంగా వేడి నీళ్ళు పెట్టుకున్న తర్వాత జస్ట్ ఈ విధంగా వేడి నీళ్ళు వేసి ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇవి Noodles అనేది ఆల్రెడీ స్టీమ్ అయ్యి వస్తాయి కనుక జస్ట్ ఈ విధంగా ఒక్కటే పొంగు, ఇంతకు మించి మనకి ఎక్కువసేపు అంటూ ఉడకకూడదండి, అందరూ గమనించాలి. ఎందుకంటే స్టీమ్ Noodles అంటారు అన్నమాట వీటిని. ఎప్పుడైతే ఈ విధంగా ఒక పొంగు వచ్చిందో అప్పుడు మీరు ఏదైనా సరే ఇటువంటి జాలీలోనే వేసేసుకోండి. దీన్ని ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే నేను ఒక జాలీలో వేసేసుకున్నాను కదా, కొద్దిగా నీళ్ళు అనేది దిగి వీటిని చల్లగా చేసుకోవాలన్నమాట. చల్లగా చేసుకోవాలి అంటే జస్ట్ 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు మాత్రమే కొద్దిగా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేయాలన్నమాట వీటిపైన, Noodles పైన. అప్పుడే మనకి పొడి పొడిగా ఆడితే చాలా బాగా వస్తుందండి. తర్వాత ఇటువంటి ఫోర్క్ తీసుకొని దీన్ని ఈ విధంగా పొడి పొడిగా చేస్తూ ఉండాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఏదైనా సరే పెద్ద మూత లాంటివి ఉంటే మూత పైన కూడా వేసేసుకోవచ్చు. మీది వేసుకొని కూడా మీరు దీన్ని మొత్తం చల్లగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ Noodles అయితే ఏవైతే ఉన్నాయో వీటిలన్నింటినీ కూడా మనం చల్లగా చేసేసుకుందాం. నేనైతే ఈ Noodles ఏవైతే ఉన్నాయో వీటిని మొత్తం ఈ విధంగా చల్లగా చేసేసుకున్నాను అండి. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఏ విధంగా వచ్చిందో. మనకి కూడా Noodles అనేది అసలు ఈ విధంగా ఉండాలన్నమాట. ఈ విధంగా ఉంటేనే చాలా పర్ఫెక్ట్ మెథడ్లో కూడా మనకు వస్తుంది. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టుకుందాం. కడాయిలోని మనం పొయ్యి వెలిగించిన తర్వాత దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ మాదిరి స్టార్టింగ్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని మొత్తం స్ప్రెడ్ అనేది చెయ్యాలన్నమాట. కంపల్సరీగా కడాయికి అయితే మాత్రం స్టార్టింగ్ మీరు ఎప్పుడైనా సరే Noodles వేసేటప్పుడు స్టార్టింగ్ ఈ విధంగా స్ప్రెడ్ అనేది చేయవలసి ఉంటుందండి అన్నమాట. ఈ విధంగా స్ప్రెడ్ ఎందుకు చేసుకోవాలి అంటే మనం ఏదైనా సరే Noodles వేసినప్పుడు మధ్యలోనే అతుక్కోదు, కానీ సైడ్లో ఆయిల్ అనేది స్ప్రెడ్ చేయకపోతే Noodles అనేది దానికి అతుక్కుపోతూ ఉంటుంది అన్నమాట. ఆయిల్ ఎప్పుడైతే మనం ఈక్వల్గా కడాయి మొత్తం అతుక్కుండేటట్టు చేసాము అప్పుడు మనకి ఏమైందంటే Noodles అనేది అతుక్కోకుండా ఉంటుందండి. అందువల్ల చేసుకోవాలన్నమాట. అది ఓన్లీ ఫస్ట్ ట్రిప్ వేసేటప్పుడు మాత్రమే కడాయిలోని. సెకండ్ ట్రిప్ నుంచి ఇంక ఎటువంటిది అవసరం లేదు, చాలా జస్ట్ ఇలా గుడ్డ పెట్టి ఇలా తుడిస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేనైతే 2 Noodles చేయాలనుకుంటున్నాను కనుక 2 నూడిల్స్కి కలిపి 4 గుడ్లు అనేది నేను కొట్టుకుంటున్నాను. నేను దీంట్లోనే సింగిల్ ఎగ్ డబుల్ ఎగ్ అని చెప్పేసి ఉంటుంది అన్నమాట. ఒకవేళ డబుల్ ఎగ్ అనుకోండి 2 గుడ్లు వేయాలి, మేము 50 రూపాయలు తీసుకుంటాం అన్నమాట. సింగిల్ ఎగ్ అయితే 40 రూపాయలు తీసుకుంటాము, ఒకటే గుడ్డు వేస్తాం అన్నమాట. ఇప్పుడు నేను 2 Noodles డబుల్ ఎగ్ నూడిల్స్ అనేది చేయబోతున్నాను అన్నమాట. డబుల్ ఎగ్ అంటే 4 గుడ్లు వేసుకొని, ఇది మేము తినడానికే చేసుకుంటున్నాము. గుడ్లను కొట్టాలి కంపల్సరీగా, ఈ విధంగా కొట్టాలి. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే మీరు చూడండి, మీరు గుడ్లని ఈ విధంగా కలపలేదు అనుకోండి, అప్పుడు మీకు ఏమవుతుందంటే కొంతమంది మాస్టర్లకి ఎంత టైం లేక గుడ్డుల్ని డైరెక్ట్గా కడాయికి కొట్టి అందులో వేస్తారు. అందులో వేయడం వల్ల ఏమవుతుందంటే గుడ్డు అనేది పొంగదు. అంటే ఒక గుడ్డుని వేస్తే ఎంత పొంగుతేనే గుడ్డు గుడ్డుగా మనకి అక్కడక్కడక్కడక్కడ బాగా కనిపిస్తుంది అన్నమాట. ఆ బాగా కనిపించాలి అంటే ఈ విధంగా గుడ్డు కొట్టాలన్నమాట. కొట్టి చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది ఉంది కదా, కరెక్ట్గా ఆయిల్ మధ్యలోనే మనం ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసి ఫస్ట్ మనం గుడ్డుని ఫ్రై చేయాలి. ఈ విధంగా ఎప్పుడైతే గుడ్డు ఫ్రై అయ్యిందో దాని తర్వాత ఇవి వెజిటేబుల్స్ అన్నమాట. వెజిటేబుల్స్ అంటే ఇవి ఇందులో ఏమేమి ఉన్నాయంటే ఆనియను, క్యారెట్, బీన్స్, క్యాబేజీ, ఈ 4 ఐటమ్స్ని సమానంగా కటింగ్ చేసుకొని వేసుకునండి. అవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేయాలన్నమాట కొద్దిసేపు మాత్రమే. ఈ విధంగా ఎప్పుడైతే కొద్దిసేపు ఫ్రై అయిందో నాకేందంటే ఒక ప్లేట్కి వచ్చేసరికి ఒక గుప్పుడు అన్నమాట నాకు అంచనా. ఈ విధంగాన ఒకటి, నెక్స్ట్ 2, ఈ విధంగా నేను అయితే 2 ప్లేట్లకు సరిపడగా వేశాను. వేసినప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని కింద ఉండేది పైకి తిప్పాలన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ వేసినప్పుడు కింద ఉండేది పైకి తిప్పాలి. ఎందువల్ల అంటే మనం ఎప్పుడైతే Noodles అనేది వేసామో అప్పుడు మనకి అడుగు మాడిపోతుంది అన్నమాట. అందువల్ల కింద ఉన్నది పైకి తిప్పిన తర్వాత గ్యాస్ స్టవ్ అనేది బాగా తగ్గించుకొని దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా అన్నమాట. చాలామంది అడుగుతూ ఉంటారండి చికెన్ మసాలా ఏంటి, అసలు గరం మసాలా ఏంటి అని చెప్పేసి. వెజ్లోని కూడా చికెన్ మసాలా వేయచ్చండి. చికెన్ మసాలా అంటే చికెన్తో తయారు చేసింది కాదనమాట. చికెన్ మసాలా అంటే చికెన్ ఇంత కూడా కలవదండి. దానికి సంబంధించిన బోన్స్ కానీ లేదా చికెన్ ముక్కలు కోసి డ్రై చేసి పౌడర్ చేయడం చికెన్ మసాలా అంటే అది కాదు. చికెన్ మసాలా అంటే ధనియాలు, ఎండుమిరపకాయలు, మిరియాలు, చెక్క, లవంగ, యాలకులు, అలా కొన్ని ఆకులు అవి ఇవి అన్నీ కలిపి ఉంటాయి అన్నమాట. అది చికెన్ మసాలా అంటే. కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడతారన్నమాట, అయ్యో వెజ్లోని చికెన్ మసాలా వేశారండి. చికెన్ మసాలా పేరుకేనండి, కానీ అందులో అయితే మాత్రం చికెన్ అయితే కలవదు. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ మాదిరి సాల్ట్ అనేది కూడా వేసుకున్నాను. సాల్ట్ అనేది తర్వాత మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే నేను చాలామంది అడుగుతున్నారు కదండి, ఇప్పుడు చికెన్ మసాలా ఏదైతే ఉందో ఈ చికెన్ మసాలా ఏంటి, గరం మసాలా ఏంటి, అది ఏ కంపెనీ వాడతారు అని చెప్పేసి. మాకు Noodles ఎవరైతే సప్లై చేస్తారో వాళ్ళే అనమాట. ఇది వితౌట్ బ్రాండ్ అండి, అంటే వాళ్ళు సొంతంగా తయారు చేస్తారనమాట. Noodles కి మాత్రం కరెక్ట్గా సెట్ అయిపోయింది, దాని టేస్ట్ కూడా చాలా అల్టిమేట్ అన్నమాట. అందువల్ల దీనికైతే మాత్రం ఎటువంటి బ్రాండు లేదండి చికెన్ మసాలాకని, అదేవిధంగా గరం మసాలాకి కూడా. నేను ఈ రెసిపీ అనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకొని ఈ గరం మసాలా, చికెన్ మసాలా ఈ Noodles పాయింట్లకి సప్లై చేసే విధంగా ఏ విధంగా అనేది కూడా నేను అయితే చేస్తాను. దీన్ని ఇప్పుడు మనం కలపాలి. ఫస్ట్ ఈ విధంగా కలిపేసుకోవాలండి బాగాన. మామూలుగా అయితే Noodles ని ఈ విధంగా కొడతాం అన్నమాట.
ఫస్ట్ అయితే మనం పౌడర్లు ఉప్పులు ఆటి కలుపుకున్న తర్వాత దీనికి ఫస్ట్ మనం గ్యాస్ అనేది కొద్దిగా పెంచుకోవాలి. కొద్ది పెంచుకున్న తర్వాత ఇది ఏదైతే ఉందో నూడిల్స్లోని ఉప్పు కారము మసాలా అనేది ఫస్ట్ కలవాలి. అప్పటి వరకు సాసెస్ అనేది వేయకూడదు, లేదంటే తడి తడి అయిపోద్ది అన్నమాట, డ్రై అవ్వదు నూడిల్స్. ఈ విధంగా మనం ఎప్పుడైతే బాగా కలుపుకుంటామో అప్పుడు ఉప్పులు కారాలు అనేది కూడా బాగా కలుస్తుంది అన్నమాట. అప్పుడు దీంట్లోని వెనిగర్ అంచులమ్మట వేసుకోవాలన్నమాట మనం, అప్పుడే దాని ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. అదేవిధంగా సోయా సాస్ కూడా అంతేనండి. జస్ట్ రెండు ఐటమ్స్ మాత్రమే పక్కా బండి స్టైల్ అంటే ఓన్లీ వెనిగర్, సోయా సాస్, ఈ రెండు ఐటమ్స్ మాత్రమే వేసుకోవాలన్నమాట. దీన్ని కూడా కలపాలి ఈ విధంగా పైకి లేపి ఇలాగంటే కొద్దిగా ప్రతి నూడిల్స్ లోపలికి లోపలికి కూడా వెళ్తుంది అన్నమాట. ఇంకోటి ఏంటంటే కొద్ది కొద్దిగా అక్కడక్కడక్కడక్కడ నూడిల్స్ బండి అన్న తర్వాత సైడ్లోని పడుతూనే ఉంటాయి మనకి. దీన్ని కూడా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. పడుతుందా? అంతేనండి, సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మీకు నూడిల్స్ అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే బండి స్టైల్లోని. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇక్కడ టేస్టింగ్ సాల్ట్ అనేది వేయలేదు. పక్క బండి స్టైల్ అంటే నేను బయటకు వెళ్ళిన తర్వాత 100% వేస్తానండి, వెయ్యనేసి నేను అయితే చెప్పట్లేదు, వేస్తాను. కానీ ఇది మేమే తింటాం కనుక, మా ఇంట్లో తింటాం కనుక నేనైతే టేస్టింగ్ సాల్ట్ అనేది వేసుకోవట్లేదు అన్నమాట. మళ్ళీ అదేవిధంగా బయట వాళ్ళకి కూడా వేయకుండా ఉండొచ్చు కదండి అంటేనేమో వాళ్ళు వెయ్యొద్దు అంటే వెయ్యమండి, కానీ అందరికీ తెలుసు ఆ టేస్టింగ్ సాల్ట్ వల్ల ఎఫెక్ట్ ఏంటి అనేది కూడా 90% తెలుసు అనమాట. కానీ వాళ్ళు చెప్పలేదు, మనం ఎట్లా చేస్తాం చెప్పండి. వాళ్ళకి ఆ యొక్క డిఫరెంట్ టేస్ట్ రావాలన్నమాట, ఆ టేస్టింగ్ సాల్ట్ యొక్క టేస్ట్ డిఫరెంట్గా ఉండాలన్నమాట వాళ్ళకి. కాబట్టి వాళ్ళ ఇష్టాన్ని మనం ఎందుకు కాదంటాం చెప్పండి, అదనమాట లెక్క. జస్ట్ ఇలా కలిపేసుకుంటే కథం. ఇప్పుడు మంట ఫుల్ పెట్టి ఒక్కసారి ఈ విధంగా ఫుల్ డ్రై అనేది చేసి అన్నమాట. ఇప్పుడు మంటనే ఫుల్ పెట్టి ఒక్కసారి ఈ విధంగా దడ దడ దడదడలు ఆడించాలన్నమాట. నూడిల్స్ అంటేనే టక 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 టకలు ఆడించాల. ఇప్పుడు మనకి నూడిల్స్ అంటే ఆ మాత్రం అడవుడు ఉండాలి, అందుకోసం చెప్తున్నమాట. ఇది ఇల్లు కానీ కొద్దిగా అడవుడు ఉండాలి కదా అని చెప్పేసి చెప్తున్నమాట. నూడిల్స్ అంటే ఆ మాత్రం స్పీడ్ ఉండాలి, అది ఉండాలన్నమాట. లాస్ట్ మూమెంట్లోని ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకొని రైట్, గుమ్ముగుమ్మలాడే నూడిల్స్ రెడీ. మేము నూడిల్స్ ఇచ్చేది కూడా దీంట్లోనండి, ప్లేట్లో చూస్తున్నారా ఎంత బాగా కనిపిస్తుందో.
జస్ట్ ఇదే ప్లేట్లో అన్నమాట. మేము Noodles ఇచ్చేటట్టయితే ఈ విధంగా ఇస్తామండి మేము. దీనిపైన ఆనియన్స్ చూడండి, దీనిపైన ఆనియన్స్ అనేది ఈ విధంగా పెడతాము. ఈ విధంగా ఆనియన్స్ అనేది పెడతాం అన్నమాట. ఆ విధంగా ఆనియన్స్ అనేది పెట్టి జస్ట్ ఒక ఫోర్క్ స్పూన్ పెడేస్తాం. కథం, గుమగుమలాడే ఎగ్ నూడిల్స్ పక్కా బండి స్టైల్ రెడీ అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇల్లు కాబట్టి ఈ ఫోర్క్ పెట్టాం, బయట అయితే ప్లాస్టిక్ స్పూన్ పెడతాం అన్నమాట. ఇదండి పర్ఫెక్ట్ అయిన గుమగుమలాడే ఎగ్ నూడిల్స్ అనేది కూడా రెడీ. మా స్టైల్ అయితే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. నేను చేసేది కూడా పక్కా బండి స్టైల్ ఇదే. క్యాప్సికమ్ ఆటి రేట్లు పెట్టి వేస్తాం అన్నమాట. రేట్లు అంటే తెలిసిందే కదండి, బయట ఉండే మార్కెట్ రేట్లు పెట్టమాట. తక్కువ రేటు ఉంటే వేస్తాం, లేదంటే వెయ్యం క్యాప్సికమ్ అనేది ఇది అనమాట. నెక్స్ట్ కావాల్సిన వాళ్ళు అయితే కొద్దిగా చిల్లీ సాస్ పిండుకుంటారు, అదేవిధంగా టమాటా సాస్ని కూడా పిండుకుంటారు అన్నమాట. ఇది లెక్క. మేమైతే ఈ విధంగా ఇస్తాం అన్నమాట. దీనికి ఇలా వేసుకుని ఉల్లిపాయలు పైనుంచి ఇలా పెట్టుకొని, అబ్బా మీరు చేసిన నూడిల్సే మీరే తింటారు, సూపర్ ఉందంటారు అనేసి అంటారు. అలా కాదండి, నేను బయట కొన్ని వందల మంది చేసేస్తాను. కొన్ని వందల మంది కంప్లైంట్ వచ్చింది అనుకోండి, రేపు నుంచి ఎవరు రారు కదా. కాబట్టి అర్థం చేసుకోవాలి. నేను చేసుకున్నది బయట వాళ్ళకి తినిపించలేను కదండి, నేను అమ్మడానికి అమ్ముకుంటా బయట, అదనమాట లెక్క. ఓకే, పర్ఫెక్ట్ అనే మెథడ్తోని ఎగ్ నూడిల్స్ అనేది ఎలా చేయాలనేది కూడా నేను చెప్పేశాను. ఒకవేళ మీకు కానీ వీడియో నచ్చేటట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ గట్టి నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ ఉంటాను. అంతవరకు బాయ్.